ఫ్రెండ్స్, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది 1947 ఆగస్టు 15. ఇది మనందరికీ తెలిసిందే. మరి హైదరాబాద్ సంస్థానంలోని ప్రజలకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? తెలంగాణలోని ప్రజలు స్వాతంత్ర దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకోవాలి? ఆగస్టు 15న జరుపుకోవాలా, లేక నిజాం రాజ్యం భారత్లో కలిసినటువంటి సెప్టెంబర్ 17న జరుపుకోవాలా అన్నది మీ కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. ఫ్రెండ్స్, ఆపరేషన్ పోలో అంటే ఏమిటి? హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఎలా విలీనమయ్యింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. హైదరాబాద్ సంస్థానంపై సైనిక చర్యకు ఉపక్రమిస్తే ఢిల్లీ ఎర్రకోటపై అసఫ్ జాహీల జెండా ఎగరవేస్తాం, బంగాళాఖాతం నీళ్లు నిజాం పాదాలను అభిషేకిస్తాయి అంటూ హైదరాబాద్ సంస్థానంలోని రజాకార్ నాయకుడు కాసిం రజ్వీ రెచ్చగొట్టే ప్రసంగాలు చేశాడు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు దేశంలోని 565 సంస్థానాలలో 562 సంస్థానాలు భారతదేశంలో విలీనమయ్యాయి. మిగిలిన 3 సంస్థానాలలో హైదరాబాద్ ఒకటి. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు పోరాటాలు ప్రారంభించారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కూడా ఊపందుకుంది. దొరలు, భూస్వాములు, దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా ఉద్యమాలు ఎన్నో జరిగాయి. హైదరాబాద్ సంస్థానం 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పరిపాలనలో ఉంది. కాసిం రజ్వీ ప్రైవేటు సైన్యాన్ని తయారు చేసుకుని హింసాకాండను కొనసాగిస్తున్నాడు. రజాకార్ నాయకుడు రిజ్వీకి కీలుబొమ్మగా మారిపోయాడు నిజాం రాజు. దీనికి తోడు సొంత కరెన్సీ, సొంత రైల్వే, సొంత సైన్యం ఉన్నటువంటి హైదరాబాదును స్వతంత్ర రాజ్యంగా ఉంచడం కోసం ప్రయత్నాలు కొనసాగించాడు. నెహ్రూ, పటేల్ నిజాంను భారత్లో విలీనం చేయమంటే కాస్త సమయం కావాలని కోరాడు. ఈ సమయాన్ని ఆసరాగా చేసుకున్నటువంటి కాసిం రజ్వీ లక్షలాది మందితో భారీ కవాతు నిర్వహించి భారత ప్రభుత్వానికి హెచ్చరికను కూడా పంపాడు. మరోవైపు పాకిస్తాన్కు 20 కోట్ల రూపాయలను ఇవ్వడం కూడా జరిగింది. పాకిస్తాన్లోని కరాచీలో హైదరాబాద్ సంస్థానం తరపున ప్రజా సంబంధాల అధికారిని కూడా నియమించుకున్నారు. రజాకార్లు హైదరాబాద్ సంస్థానంలో మారణ హోమాన్ని సృష్టించారు. ఈ రజాకార్లు చేసినటువంటి దారుణాలు అంతా ఇంతా కాదు. హత్యలు, లూటీలు, మానభంగాలు. దీంతో చిర్రెత్తుకొచ్చినటువంటి పటేల్ ఇక ఉపేక్షించేది లేదని హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి నిర్ణయించుకున్నారు. తత్ఫలితంగా భారత సైన్యం చేపట్టినటువంటి పోలీస్ చర్య, దీనినే ఆపరేషన్ పోలోగా పిలుస్తారు. ఆపరేషన్ పోలోలో భాగంగా పటేల్ ఆదేశాలతో మేజర్ జనరల్ జేఎన్ చౌదరి నేతృత్వంలో 1948 సెప్టెంబర్ 13న ఆపరేషన్ను మొదలుపెట్టారు. సెప్టెంబర్ 18 సాయంత్రానికి పూర్తి చేశారు.
ఫస్ట్ 2 రోజులు నిజాం సైన్యం నుంచి చిన్న చిన్న ప్రతిఘటనలు ఎదురయ్యాయి. ఆ తర్వాత నిజాం రాజు చేతులెత్తేశాడు. రజాకార్లను 800 మందిని సైన్యం చంపేసింది. కొన్ని వారాల పాటు సాగుతుందని భావించినప్పటికీ సెప్టెంబర్ 17 సాయంత్రానికే నిజాం చేతులెత్తేశాడు. భారత సైన్యానికి లొంగిపోయినట్లుగా ప్రకటించాడు. నిజాం సేనాని జనరల్ ఎల్ ఎడ్రూస్ భారత ప్రభుత్వానికి లొంగిపోతున్నట్లుగా భారత మేజర్ జనరల్ చౌదరికి ఒక పత్రాన్ని అందించడం జరిగింది. 17th సాయంత్రం దక్కన్ రేడియోలో ఆ రోజు రాత్రి హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేస్తున్నట్లు నిజాం నవాబు ప్రకటించాడు. దీంతో వేలాది మంది వీధుల్లోకి వచ్చి జాతీయ పతాకాలు చేతబూని ఆనందంతో గంతులు వేశారు. నెక్స్ట్ డే 18న భారత సైన్యం హైదరాబాద్ నగరంలోకి ప్రవేశించింది. ప్రజలంతా సైన్యానికి హారతులు పట్టారు. మొత్తం 108 గంటల్లో హైదరాబాద్ సంస్థానాన్ని పటేల్ భారత్లో కలిపేశారు. దీంతో నిజాం పాలన ముగిసినట్లయింది.